దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. ఈరోజు కూడా దేవుని యొక్క మాటను మీ మధ్యకి తీసుకురావటానికి ప్రభు నాకు సహాయం చేస్తున్నారు. ఆదికాండము 24వ అధ్యాయము 34వ వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే, అంతటా అతడు ఇట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేసెను. ఎంత అద్భుతమైన మాట. ఎలియాజర్ అనే అతను తన యజమానుడి గురించి చెప్పుచూ ఉన్నాడు. తన యజమానుడి యొక్క కుమారునికి పెళ్లి సంబంధం చూడటానికి వెళ్ళాడు. మన భాషలో పెళ్లి సంబంధం చూడటానికి వెళ్ళి తన యజమానుడి గురించి, ఆ పెళ్లి కుమారుడి గురించి చెప్తా ఉన్నాడు. ఏమని? దేవుడు నా యజమానుని బహుగా ఆశీర్వదించున్నాడని ఒక పనివాడు లేదా జీతగాడు చెప్తున్నాడు. తనతో ఉన్నటువంటి జీతగాడు లేదా పనివాడు చెప్తున్నాడు, దేవుడు నా యజమానుని దీవించాడు. దేవుడు దీవించాలి, దేవుడు దీవించేవారుగా ఉండాలి. అబ్రహాము విశ్వాసమును మనము గమనిస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథమందు అతని యొక్క విశ్వాసము, అతని యొక్క విధేయత, అతని యొక్క లోబడిన జీవితము, దేవుని వైపు చూసిన అతని యొక్క నిరీక్షణ తత్వము, ఇవన్నీ కూడా ఆయనను బహుగా ఆశీర్వదించినాయి. అంత మాత్రమే కాదు, ఆయనతో ఉన్నవారి అందరినీ కూడా ఆశీర్వదించినాయి. మరి నీతో ఉన్నవారు ఆశీర్వదించబడుతున్నారా? దేవుని మాట వినే వ్యక్తిగా జీవిస్తున్నావా? దేవునిని కలిగి ఉన్నావా? ఒకవేళ దేవునిని కలిగిన అంటి అంటనట్లుగా, లేదా వచ్చి రానట్లుగా, లేదా పట్టి పట్టినట్లుగా, లేదా 2-3 సంవత్సరాలుగా ఓ చాలా గొప్ప సంగతులు నాకు తెలిసినేలే అని అవిధేయత, ఇవన్నీ ఉన్నాయా? దయచేసి గమనించు. నీతో ఉన్నవారు, నీ ఇంటివారు, నీతో ఉన్నవారు చెప్పాలి ఏమని? దేవుడు నా యజమానుని బహుగా దీవించాడు, నా సహచరిని బహుగా దీవించాడు, నా బిడ్డలను బహుగా దీవించాడని చెప్పాలి. నువ్వు దీవించబడాలి, దీవెనకరంగా ఉండాలి. దీవించబడటం వేరు, దీవెనకరంగా ఉండటం వేరు. అబ్రహామును దేవుడు దీవించటం మాత్రమే కాక దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి ఉన్నాడు. దేవుడు దీవించడానికి మనల్ని పిలిచాడు. ఇటు గొప్ప ఆశీర్వాదములో లోబడటం ద్వారా, వినయ విధేయతలతో దేవుని వెంబడించడం ద్వారా మనమందరము కూడా అనుభవించడముగా. ఆమేన్. పరమ తండ్రి వందన. అబ్రహాము దేవుడు మా దేవుడు, మా తండ్రి పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ప్రియ ప్రజలు తండ్రి నాయన, ఏ యొక్క అప్పుల సమస్య, ఏ యొక్క లేమి సమస్య, ఏ యొక్క కొరత సమస్య, చాలీజాలని సమస్య ఏదైతే ఉన్నారో మా ప్రభా, మిమ్మల్ని కలిగి ఉండటం ఎంత గొప్ప భాగ్యం అయ్యా. మీ ఐశ్వర్యం ప్రతి అవసరం తీర్చి మీ బిడ్డలు సంతోషపరిచి మీ దీవెన మీ ఆశీర్వాదం అనుభవించుట కృప చూపండి, బలపరచమని. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో మీ ఆశీర్వాదం అనుభవించడం సహాయం చేయమని యేసయ్య గొప్ప నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశంలో సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడు నడిపించును గాక. ఆమేన్. God bless you.